రాష్ట్ర బడ్జెట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సంబంధించి తీసుకుంటే ఎస్సీల శాతము పదిహేడు శాతం ఉంటే వాళ్ళకు యాభై ఆరు వేల కోట్ల బడ్జెట్ కేటాయించబడేది. ఎస్టీల శాతం పది శాతం ఉంటే వాళ్ళకు యాభై ఏడు వేల కోట్ల బడ్జెట్ కేటాయించబడ్డది. దాదాపు యాభై ఆరు శాతం ఉన్న బీసీల కోసం కేటాయించిన బడ్జెట్ నాలుగు వేల కోట్లు కూడా లేదు. అంటే ఎనభై శాతం బహుజనులు ఉన్నటువంటి మనకు దాంట్లో బీసీలకు కేటాయించబడినటువంటి బడ్జెట్ శాతం ఏంటంటే టెన్ పర్సెంటేజ్. రిజర్వేషన్ల పరంగా లాస్ అవుతున్నాం, రాజ్యాధిక పరంగా రాజ్యాధికార పరంగా లాస్ అవుతున్నాం. సో దీని కౌంటర్ ఏంటంటే, దీని నుంచి బయటపడేది ఎట్లా అంటే, వడ్డించేటోడు మనోడైతే మనం ఎక్కడున్నా మన పాలు మనకు వస్తుంది. సో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ ఎలాంటి ఉద్యమం లేకుండా ఎట్లయితే ఇంప్లిమెంటేషన్ అయితే, ఎందుకంటే అగ్రవర్ణాలు అక్కడ ఉన్నారు కాబట్టి వద్దన్న వాళ్ళకు టెన్ పర్సెంట్ ఎక్స్ట్రాగా చేసేసుకున్నారు వాళ్ళు. మరి యాభై ఆరు శాతం ఉన్న మనము ఉద్యమం తీవ్రతరం చేస్తే తప్ప రాని పరిస్థితి ఏర్పడ్డది. ఈ రోజున బీసీలు లేకపోతే ప్రజాస్వామ్యం లేదనే స్థాయికి వెళ్ళింది కాబట్టి ఉద్యమం మరింత తీవ్రతరం చేయండి. ప్రతి ఒక్క బీసీ బిడ్డ కూడా గ్రామ గ్రామాన వెళ్ళి మీ బీసీ బిడ్డను గెలిపించుకునే విధంగా ఇంత పెద్ద కష్టపడి సాధించిన రిజర్వేషన్ ని ఫ్రూట్స్ సాధించే విధంగా ఫలితాల్ని ప్రత్యక్షంగా ఎన్నికల్లో చూపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి సభా సమక్షం మీ అందరికి తెలియజేస్తాను. Thank you మీతో జై బీసీ.